యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనము డయాబెటీస్ ఎందుకు వస్తుంది, ఎందుకు చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతున్నారో దానికి గల రీజన్స్ అయితే తెలుసుకున్నాం. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే చాలామంది అంటే ఏజ్తో సంబంధం లేకుండా చాలామంది డయాబెటీస్ సఫర్ అవుతున్నారు. అండ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం 2050 కల్లా మోర్ దెన్ 60% పాపులేషన్ వరల్డ్ వైడ్ ఈ మెటబాలిక్ డిసార్డర్ అంటే డయాబెటీస్తో సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని మాత్రం ఒక సర్వే మాత్రం తేల్చి చెప్తుందనమాట. ఎందుకు మన ఇండియాలోనే ఎక్కువగా మన సౌత్ పార్ట్లో ఎందుకు చాలామంది మన పెద్దవాళ్ళతో తీసుకున్నట్లయితే, అంటే మన అమ్మ పేరెంట్స్ని కానివ్వండి, మన గ్రాండ్ పేరెంట్స్ని కానీ తీసుకుంటే ఎక్కువ మంది డయాబెటీస్తో ఉన్నారనమాట, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఎందుకు మనం ఎక్కువగా బాధపడుతున్నాం, దానికి గల మెయిన్ రీజన్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మెయిన్గా డయాబెటీస్ అనేది ఎందుకు వస్తుందంటే, మనము ఏ ఫుడ్ తీసుకున్నా సరే ఆ ఫుడ్ని సరిగా మనము క్యాలరీస్ బర్న్ చేయకపోతే అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అంటే మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో అంతకు తగ్గ మనము ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయాలి. ఫిజికల్ యాక్టివిటీ అనేది చేయకపోతే మనకి ఏమవుతుంది, అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మెటబాలిక్ డిసార్డర్స్కి దారి తీస్తుంది అనమాట. సో మనకి ఏదైనా మెటబాలిక్ డిసార్డర్ వస్తుంది అంటే మన ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది, మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఎంత మోతాదులో తీసుకుంటున్నాం, ఏ టైంలో తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది రాత్రి 12 గంటలకు తీసుకుంటూ ఉంటారు, అంటే వాళ్ళ టైమింగ్స్ అవైలబుల్ బట్టి, లేకపోతే ఈవినింగ్ 4కి కానివ్వండి, అంటే ఇర్రెగ్యులర్ టైం పీరియడ్స్ ఉంటాయి. అలా తీసుకోవడం వల్ల ఇది మనకి మెటబాలిజం మీద నెగిటివ్గా ఎఫెక్ట్ పడుతుంది. మెటబాలిజం మీద నెగిటివ్గా ఎఫెక్ట్ పడడం వలన మెటబాలిక్ రేట్ తగ్గిపోయి మనకి ఒబేసిటీ కానీ మన బాడీలో ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ కానీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తీసుకున్నాం, మనం 3 పూట్ల రైసే తీసుకున్నాం అనుకోండి, మనకి ఏమవుతుంది, ఉదయం రైస్ తీసుకొని, మధ్యాహ్నం రైస్ తీసుకొని, రాత్రి కూడా రైసే తీసుకోవడం వలన మనకు కావాల్సినంత మొత్తం ఎనర్జీ అయితే వస్తుంది. అంటే మనం కూర్చోవడానికి కానీ, నిలబడుకోవడానికి కానీ, మాట్లాడడానికి, ఏ పని చేయాల్సిన మనకి శక్తి అనేది అవసరం అనమాట. ఆ శక్తి మెయిన్గా మనకి దేంట్లో వస్తుంది, కార్బోహైడ్రేట్ నుంచి వస్తుంది. మనం 3 పూట్ల రైసే తీసుకున్నాం అనుకోండి, రైస్లో కావాల్సినంత కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటుంది. కానీ మనం తీసుకున్నంత పని చేయలేదనుకోండి, అంటే 3 పూట్ల రైసే తీసుకుంటున్నాం కానీ పని సరిగా చేయట్లేదు, అంటే ఎనీ ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ కానీ జాగింగ్ కానీ any form of physical activity మనం చేయలేదనుకోండి, ఏమవుతుంది, అది మనకి ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. సో మనము మన ఎనర్జీని బర్న్ చేయకుండా, అంటే మనము ఏమైతే తీసుకుంటున్నామో దాన్ని బర్న్ చేయకుండా అలాగే బాడీలో స్టోర్ చేస్తున్నాం. అది స్టోర్ చేయడం వలన ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోయి మన మెటబాలిజం రేట్ని తగ్గించేసి మెటబాలిక్ డిసార్డర్ అయిన డయాబెటీస్ లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట.
అంటే మనం ఎంత తీసుకుంటున్నాం, ఎంత మోతాదులో తీసుకుంటున్నాం, మనం తీసుకున్న ఫుడ్కి మన ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. మనం బాగా తీసుకొని ఫిజికల్ యాక్టివిటీ సరిగా లేకపోతే ఇది మనకి షుగర్ లెవెల్స్ని ఎక్కువగా చేస్తుంది. అండ్ రెండోది స్ట్రెస్. అంటే మనము మానసికంగా కూడా సరే ఎప్పుడైతే మనం హ్యాపీగా ఉండమో, ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉండమో, ఇది మన యొక్క ఆర్గన్ అంటే మన ప్యాంక్రియాస్ పనితీరుని తగ్గిస్తుంది. ప్యాంక్రియాస్ పనితీరు తగ్గితే ఏమవుతుంది, మనకి ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ అనేది హార్మోన్ వస్తుంది, అది ఫ్లక్చువేట్ అవుతుంది అనమాట. అది ఫ్లక్చువేట్ అవడం వల్ల మనకేమవుతుంది, షుగర్ లెవెల్స్ పెరగడం, తగ్గడం, అండ్ కొంతమంది కోమా స్టేజ్లో కూడా వెళ్ళిపోతారు షుగర్ లెవెల్స్ ఎక్సెస్ లెవెల్స్లో ఉండడం వలన. సో అది కూడా జరగచ్చు. సో మనకు ప్యాంక్రియాస్ ఫంక్షన్ కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి, మనం మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలంటే మెయిన్ ఏం చేయాలి అంటే మన ఆలోచన విధానం మార్చుకోవాలి. లేదు మన ఆలోచనలు మన కంట్రోల్లో లేవు అంటే ఫిజికల్ యాక్టివిటీ చేయండి. ఏ ఎక్సర్సైజ్ చేసినా సరే, యోగా చేసినా, ప్రాణాయామం చేసినా, మెడిటేషన్ చేసినా మనకి ఏమవుతుందంటే మానసిక ఒత్తిడి బాగా తగ్గుతుంది. అండ్ హ్యాపీ హార్మోన్స్ అనేటివి నేచురల్గా ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. హ్యాపీ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ఉండడం వలన స్ట్రెస్ బాగా తగ్గి మన ఆర్గాన్ యొక్క ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే ఆర్గాన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుందో అప్పుడు మనకేమవుతుంది, మనకి డయాబెటీస్ కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, కార్డియోవాస్కులర్ డిసీజెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. వెరీ సింపుల్, మనం ఏమి తింటున్నాం, మనం తినడానికి ఏం పని చేస్తున్నాం, మనం తీసుకునే ఫుడ్ మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మనం మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువగా తీసుకుంటున్నామా, ఎక్కువగా తీసుకుంటే అది ఏ విధంగా ఫామ్ అయిపోతుంది, దానివల్ల మనకు వచ్చే డిసీజెస్ ఏవో తెలుసుకున్నాం కదా. మెయిన్గా మనం ఎక్కువ తిని తక్కువగా ఫిజికల్ యాక్టివ్గా ఉండడం వలన ఇది మనకి ఏమవుతుందంటే ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మనము గ్లూకోజ్ లెవెల్స్ని బాడీలో స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి సెల్స్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు కాబట్టి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మెయిన్. అంటే మనం ఎంత తింటున్నామో అంత బర్న్ చేయాలి. లేదు అంటే మనం తక్కువ తిన్నా మనకి ఒబేసిటీ ఉంది అంటే బరువు తగ్గడం లేదు, ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి, మనము ఎంతసేపు నిద్రపోతున్నాం, మన స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉంది, మానసికంగా ఎంత ఒత్తిడి తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. సో మనం ఒక్కోసారి అంటూ ఉంటాం గుండె బరువెక్కిపోతుంది అని. సో మనం ఎమోషనల్గా ఎప్పుడైతే డ్రైన్ అయిపోతామో ఆ ఎమోషనల్ బర్డన్ అంతా మనకి హార్ట్ మీద పడుతుంది. సో హార్ట్ మీద పడడం వల్ల కూడా మనకి కార్డియోవాస్కులర్ డిసీజెస్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మెయిన్గా డయాబెటీస్ వస్తుంది అంటే మనం ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంది, మన నిద్ర టైమింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ మన మెటబాలిజం ఎలా ఉంది, ఇలాంటివి మెయిన్గా తెలుసుకోవాలి. ఇవి మనం ఫస్ట్ ఫోకస్ చేసినట్లయితే మనం డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. మెయిన్గా డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి మనం తీసుకునే ఫుడ్లో మనం ఎక్కువగా పొట్టుతో ఉన్న ఆహార పదార్థాలు, కాయగూరలు, కూరగాయలు, కొన్ని టైప్స్ ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వలన వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి, మన ఆర్గన్ ఫంక్షన్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో ఇలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని రిఫైన్డ్ అంటే పొట్టు తీసేసిన మైదా లాంటి పదార్థాలు, ఏదైనా రవ్వ కానివ్వండి, మైదా కానివ్వండి, పొట్టు తీసేసిన ఏ పదార్థమైనా సరే చాలా తక్కువగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితేనే మనకేమవుతుందంటే మనకు మన బాడీకి కావాల్సిన అన్ని క్యాలరీస్ అండ్ న్యూట్రియంట్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయి కాబట్టి డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ ఎంత తీసుకోవాలి అండ్ షుగర్ కంప్లీట్గా మన డైట్ నుంచి మనం తీసేస్తే మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, లేదా షుగర్ తీసుకోవాలా, తక్కువ తీసుకోవాలా, లేకపోతే ఆపేయాలా, ఇలాంటి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ చాలామంది షుగర్ లేకపోతే వాళ్ళకి డే మొత్తం నడవదనమాట. ఎందుకంటే క్రేవింగ్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. అయ్యో నేను షుగర్ తినేస్తున్నాను, లావ్ అయిపోతూ ఉంటాను, లేదు నేను షుగర్ తింటున్నా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఇలాంటి కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అసలు షుగర్ అంటే ఏంటి, షుగర్ మనం ఎందుకు అవాయిడ్ చేయాలి అండ్ షుగర్ తీసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఫస్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ షుగర్ అంటే ఏంటి, మనకి ఎంటీ క్యాలరీస్ అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ బయట దొరికే చక్కెర తీసుకున్నాం అనుకోండి, చక్కెరలో మనకి ఏమవుతుందంటే క్యాలరీస్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఉండవు. సింపుల్ అనమాట. అది క్యాలరీస్ మనకి రావు, న్యూట్రియంట్స్ ఏమీ రావు, దాంట్లో ఏం న్యూట్రియంట్స్ ఉండవు. కాబట్టి ఇది ఏమవుతుందంటే మన బోన్ ఫంక్షన్ని మన బోన్లో ఉండే కాల్షియంని బాగా తగ్గించేస్తుంది. షుగర్ ఎంత ఎక్కువ తీసుకుంటే మన బోన్ డెన్సిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే దాంట్లో క్యాలరీస్ ఏముండవు, న్యూట్రియంట్స్ కూడా ఏముండవు. సింపుల్గా మనం షుగర్ తీసుకుంటున్నాం కాబట్టి మన సెల్స్ అనేటివి ఏమవుతాయి, మన స్కిన్ కానివ్వండి, మన బాడీలో ప్రతి ఒక్క సెల్ అనేది ఏమవుతుందంటే చాలా ఫాస్ట్గా ఏజింగ్ అయిపోతుంది. ఎందుకంటే దాంట్లో న్యూట్రియంట్స్ ఏం లేవు, జస్ట్ సింపుల్ షుగర్ తీసుకుంటున్నాం కాబట్టి అది ఫాస్టింగ్ అనేది ఏజింగ్ అనేది త్వరగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మనకి యాంటీ ఏజింగ్ లుక్ రావాలి అన్నా, లేదు అనుకుంటే మన ఫంక్షన్ అంటే మన బాడీ, మన మెటబాలిక్ రేట్ కానివ్వండి, మన బాడీ ఏజ్ని కానివ్వండి మనం మెయింటైన్ చేసుకోవాలి అంటే షుగర్స్ని కట్ డౌన్ చేయాలి. ఇదేం షుగర్స్, మనం చక్కెర అంటే ఎంటీ క్యాలరీస్తో ఉండే షుగర్స్ అనమాట. ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ కానివ్వండి, నార్మల్ షుగర్స్ కానివ్వండి, ఇవి తీసుకోవడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ అయితే ఏమీ ఉండవు. దీనివల్ల మనకి ఇంకా బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది. కొంతమంది అసలు షుగర్ తీసుకోకపోతే కళ్ళు తిరగడం, లేకపోతే షుగర్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. అదే ఉమెన్కి అయితే పీరియడ్స్ ముందు ఇలాంటివి వస్తూ ఉంటాయి హార్మోనల్ చేంజెస్ వల్ల, అది కామన్. కానీ పర్సన్ ఎక్కువగా స్వీట్స్ కావాలి అని క్రేవింగ్స్ ఉన్నప్పుడు, అంటే సడన్గా క్రేవింగ్స్ వచ్చినప్పుడు, చిన్నప్పటి నుంచి కాకుండా వాళ్ళ బోన్ అంటే బోన్లో కాల్షియం ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. మన బాడీలో కాల్షియం తక్కువ ఉన్నా మనకి షుగర్ మీద క్రేవింగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట.
సో మనకి కాల్షియం కరెక్ట్గా తీసుకుంటే షుగర్ మీద క్రేవింగ్స్ తగ్గించుకోవచ్చు, అది ఎవరికైనా సరే. సో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా షుగర్ అనేది కన్జ్యూమ్ చేయడం వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్. రెండవది బెల్లం తీసుకోవచ్చా? బెల్లం కూడా షుగరే కదా అంటే కంపేర్ టు షుగర్ని మనం ఏం చేస్తాం, మనం రిఫైన్డ్ చేసేస్తాం, దాంట్లో న్యూట్రియంట్స్ ఏముండవు. బెల్లంలో కంపేర్ టు చక్కెరతో పోల్చుకుంటే మనకు బెల్లంతో కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, ఐరన్ అనేది ఉంటుంది. అండ్ దీంతో పాటు అది మనకి కొద్దిగా మన లంగ్స్ ఫంక్షన్ని కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేస్తుంది. దీంతో పాటు బెల్లం తీసుకోవడం వల్ల మనకి క్రేవింగ్స్ తగ్గి ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి చక్కెరతో పోల్చుకుంటే ఎవరైతే క్రేవింగ్స్ ఉంటాయో, షుగర్ మీద క్రేవింగ్స్ ఉంటాయో వాళ్ళు బెల్లం కొద్దిగా తీసుకోవచ్చు. కానీ బెల్లం తీసుకునేటప్పుడు కూడా మన పెద్దవాళ్ళు ఇంతకుముందు సున్నుండలు కానీ లేదా అరిసెలు, బెల్లంతో చేసిన అరిసెలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనకి హెల్దీ ఆప్షన్స్ అనే చెప్పొచ్చు. అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది పక్కన పెడితే అవి ఆరోగ్యానికి మంచిదా కాదా అంటే సున్నుండలు కానీ అరిసెలు కానీ అవన్నీ హెల్దీ అనే చెప్పొచ్చు. అలాంటి ఫామ్లో షుగర్ తీసుకోవడం వేరు, చక్కెర వేరు, బెల్లం వేరు. థర్డ్ హనీ, హనీ కూడా షుగరే. ఇదేంటి తీసుకున్నప్పుడు వెంటనే మనకి ఇన్స్టాంట్గా మనకి క్యాలరీస్ పెరిగిపోతూ ఉంటాయి. సో దీనివల్ల మనకి వెయిట్ పుట్టాన్ అవుతామా అంటే మనము ఆర్గానిక్ హనీ తీసుకోవడం వలన ఆర్గానిక్ హనీలో ఏమవుతుంది, ప్రోబయోటిక్ అంటే మన ఇంటెస్టైన్ని బాగా క్లీన్ చేసి మన ఇంటెస్టైన్ వాల్ దగ్గర ఉన్న మంచి మైక్రోబ్స్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో హనీ మంచిదా అంటే డెఫినెట్లీ హనీ మంచిదే. కొంతమంది పరకడుపున హనీ నిమ్మకాయ వేసుకొని తీసుకుంటూ ఉంటారు, అది కొంతమందికి మంచిది, అందరికీ మంచిదని నేను చెప్పను. ఎందుకంటే అసిడిటీ ఉన్న వాళ్ళకి అది మంచిది కాకపోవచ్చు. నార్మల్గా ఎటువంటి ఎసిడిక్ ప్రాబ్లం లేని వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఎందుకంటే మనకి టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది కాబట్టి. సో ఇప్పుడు మనం ఏం తెలుసుకున్నాం, హనీ కానివ్వండి, జాగరీ, షుగరు డిఫరెన్స్ తెలుసుకున్నాం. సో ఈ మూడిట్లో ఇప్పుడు చక్కెర అంటే తీసుకోకూడదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంతమందికి ఇది కూడా డౌట్ వస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళు బెల్లం తీసుకోవచ్చు అంటే డెఫినెట్లీ తీసుకోకూడదు, ఎందుకంటే షుగర్ లెవెల్స్ ఇన్స్టాంట్గా పెరిగిపోతాయి కాబట్టి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు హనీ తీసుకోవచ్చు అంటే హనీ కూడా తీసుకోకూడదు, దానివల్ల కూడా షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అన్నమాట. సో మనం ఇప్పుడు మామూలుగా మనము న్యూట్రియంట్స్ ఉన్న షుగర్కి, న్యూట్రియంట్స్ లేని షుగర్కి డిఫరెన్స్ అయితే ఇది. న్యూట్రియంట్ లేని ఎంటీ క్యాలరీస్, ఎంటీ న్యూట్రియంట్స్ ఉండే చక్కెరని మనం డైలీ తీసుకుంటే దీనివల్ల ఫాస్టర్ ఏజింగ్ ఉంటుంది, మన సెల్స్ అనేటివి చాలా ఫాస్ట్గా ఏజ్ అయిపోతాయి, బోన్ అనేది డెన్సిటీ తగ్గిపోతుంది, మన బోన్లో ఉండే కాల్షియం బాగా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి షుగర్ని ఏమంటారు, స్లో పాయిజన్గా మనము కన్సిడర్ చేస్తాం. ఎందుకంటే దాని నుంచి మనకి ఏం రాదు, ఒక చక్కెర ఒక తీపి అనేది తప్ప ఇంకేం రాదు. కాబట్టి అది మనకు సైడ్ ఎఫెక్ట్స్ అంటే చాలా వరకు మన బాడీని హెల్త్ని తగ్గిస్తుంది కాబట్టి అది మంచి హెల్దీ ఆప్షన్ కాదని చెప్పొచ్చు. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మనకి స్టీవియా అనే ప్లాంట్ అనేది దొరుకుతుంది, స్టీవియా పౌడర్ దొరుకుతుంది. అది నేచురల్గా చాలా షుగరీగా ఉంటుందన్నమాట. అంటే ఈ చక్కెర కన్నా స్టీవియా అది కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ నుంచి ఎక్స్క్రీట్ చేస్తారు. ఆ స్టీవియాని మనకి షుగర్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు కొద్దిగా వాడుకోవచ్చు. అది మనకి ఆర్గానిక్ ఫామ్లో నేచురల్గా మార్కెట్లో ఏదైనా మంచి బ్రాండ్ అని చూసి కూడా మనం తీసుకోవచ్చు. లేకపోతే స్టీవియా మొక్కలు అని ఉంటాయి, అవి కూడా మనం తెచ్చుకొని పెంచుకోవచ్చు. ఇంట్లో బాల్కనీలో పెంచుకున్న మంచి షుగర్ సబ్స్టిట్యూట్ అవుతుంది అనమాట. అది షుగర్కి బదులుగా తీసుకుంటే దాంట్లో కొద్దిగా న్యూట్రియంట్స్ వస్తాయి, ఎందుకంటే ప్లాంట్ బేస్డ్ కాబట్టి. కాబట్టి మనకి చక్కెర ఎక్కువగా తీసుకోవాలనుకున్న వాళ్ళు దాంతో వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఫ్రూట్స్ గురించి మాట్లాడుకున్నాం. చాలామంది ఫ్రూట్స్ తిన్నా సరే ఏజ్ అయిపోతుంది, ఫ్రూట్స్ తిన్నా సరే స్కిన్ ఏజింగ్ ఎక్కువైపోతుంది కాబట్టి ఫ్రూట్స్ కూడా తినకూడదు అని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే స్ప్రెడ్ అవుతుంది. బట్ గుర్తుపెట్టుకోండి, ఫ్రూట్స్ నుంచి మనకి కావాల్సినంత వైటమిన్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ఫేస్ వాష్ తీసుకున్నాం, ఒక బ్యూటీ క్రీమ్ తీసుకున్నాం, వాళ్ళు దాంట్లో ఏమని మెన్షన్ చేస్తారు? వైటమిన్ సి ఉంది, వైటమిన్ ఏ ఉంది, దీంట్లో మనకి హైలురోనిక్ యాసిడ్ ఉంది, ఇలాంటివన్నీ మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. అవన్నీ వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? మళ్ళీ ఎక్స్క్రీటెడ్ ఫ్రమ్ the fruits అని కొన్ని కొన్ని బ్రాండ్స్ మెన్షన్ చేస్తూ ఉంటాయి. Very simple. So fruits తీసుకుంటే మనకు కావాల్సిన vitamin C and hyaluronic acid అంటే స్కిన్ హైడ్రేషన్, మాయిశ్చరైజర్ చేయడానికి, సో ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఫ్రూట్స్ని ఎందుకు అవాయిడ్ చేయాలి? ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ ఉంటుంది. ఫ్రక్టోజ్ సింపుల్గా మనకి ఏం చేస్తుంది? ఎనర్జీ ఇస్తుంది. అలా అని చెప్పి దాంట్లో న్యూట్రియంట్స్ ఉన్నాయి కాబట్టి అది డేంజరస్ అని చెప్పలేం. ఫ్రూట్స్ అనేది మనకి నార్మల్ చక్కెర కన్నా మంచి సబ్స్టిట్యూట్. చక్కెర కావాలి అనుకున్న వాళ్ళు ఫ్రూట్స్ చక్కగా కన్జ్యూమ్ చేయొచ్చు. ఎందుకంటే దానివల్ల మనకు బెనిఫిట్సే ఉంటాయి కానీ లాస్ అయితే ఏమి ఉండదు. ఎన్ని న్యూట్రియంట్స్ తీసుకుంటే మనకు అంత హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలంటే ఫ్రూట్సే మెయిన్. బట్ కొంతమంది ఇచ్చే రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఏమవుతుందంటే ఫ్రూట్స్ తీసుకున్నా సరే దాంట్లో చక్కెర ఉంటుంది కదా, సో ఏజింగ్ వస్తుంది కదా, అదంతా రాంగ్ అనమాట. అలా ఏం కాదు. నార్మల్గా వేరే ఎంటీ క్యాలరీస్ ఇచ్చే షుగర్స్ వేరు, మనకు ఫ్రూట్స్ నుంచి వచ్చే షుగర్ ఫ్రక్టోజ్ అనేది వేరు ఉంటుంది. కాబట్టి ఇంకా యాంటీ ఏజింగ్ లుక్ కావాలంటే ఫ్రూట్స్ డెఫినెట్లీ కన్జ్యూమ్ చేయాలి. సో ఎవరైతే పర్సన్ సడన్గా షుగర్ తీసుకోవడం మానేస్తారో, మేము డైట్ నుంచి షుగర్ కంప్లీట్గా కట్ డౌన్ చేస్తున్నాం, మేము కంప్లీట్గా ఈ ఎంటీ క్యాలరీస్ ఇచ్చే షుగర్స్ని, చక్కెరని అండ్ ఏదైనా సరే బేకరీ ఐటమ్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేస్తున్నాం అని ట్రై చేశారనుకోండి, మీరు కూడా ట్రై చేయండి. 1 మంత్లో మీ బాడీలో మీకు చేంజెస్ తెలుస్తాయి. వ్రింకిల్స్ తగ్గుతాయి, స్కిన్ ఇంకా హెల్దీగా కనబడుతుంది, దీంతోపాటు ఫేస్ లిఫ్ట్ అవుతుంది, మీకు బాడీలో కూడా చాలా చేంజెస్ వస్తాయి అండ్ బ్లోటింగ్ ఇలాంటివి కూడా కొద్దిగా తగ్గుతాయి. దీంతో పాటు మనకి వెయిట్ లాస్ అనేది కూడా ఉంటుందన్నమాట. సో 1 మంత్ అంటే మన డైట్ నుంచి మనము అన్నెసెసరీ అంటే క్యాలరీస్ లేని, న్యూట్రియన్స్ లేని షుగర్స్ అంటే చక్కెర లాంటి పదార్థాలని కానీ, చక్కెరతో చేసిన పదార్థాలు కానీ అవాయిడ్ చేయడం వలన మనలో మనమే చాలా చేంజెస్ 1 మంత్లోనే చూడొచ్చు అనమాట. ఈ స్కిన్ సెల్స్ మీద ఉండే that rapid అనేది తగ్గుతుంది. సో సెల్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి, సెల్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది బెనిఫిట్. సో మనం షుగర్ని కంప్లీట్గా కట్ డౌన్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మనకు యాంటీ ఏజింగ్ లుక్ కానివ్వండి, మన ఆర్గాన్స్ కూడా సెల్తోనే ఫామ్ అయి ఉంటాయి కాబట్టి ఆర్గాన్ ఫంక్షన్ కానీ ప్రతి ఒక్కటి ఇంప్రూవ్ అవుతుంది. సో మనకి నేచురల్గా మనము ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కానివ్వండి, చక్కెర కానివ్వండి, ఇలాంటివి మన డైట్లోంచి కట్ డౌన్ చేయడం వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పొచ్చు. సో ఈరోజు మనం షుగర్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.